హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పైన అద్దరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. శుభవార్త సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ 2% పెంపు. ఉద్యోగులకు ఎన్డీఏ సర్కారు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏడవ వేతన సంఘం సూచనతో ఇక డిఎన్ఎస్ అలవెన్సెస్ను అంటే డిఏను 2% మేర పెంచిందనమాట. ఈ మేరకు సెంట్రల్ క్యాబినెట్ ఆమోద ముద్ర వేసినట్టు తెలుస్తుంది. అయితే అధికారికంగా వెలువడించాల్సి ఉంది. తాజా నిర్ణయంతో డిఏ మొత్తం బేసిక్ శాలరీలో 53% నుంచి 55%కి పెరగనుంది. దీంతో ఆ మేర ఉద్యోగుల వేతనం పెరగనుంది. కేంద్రం నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు దాదాపు కోటి మందికి పైగా ఉద్యోగులు లబ్ధి చేకూరనున్నది. ఇందులో 48 లక్షల మంది ఉద్యోగులు, 67 లక్షల మంది పెన్షన్లు ఉన్నారు. చివరిగా గత ఏడాది జూలైలో డిఏను 50% నుంచి 53%కి పెంచారు. ఏటా రెండుసార్లు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏను ఇక సవరిస్తూ ఉంటుందన్నమాట. పెరుగుతున్న ధరలకు ఇక పరిహారంగా ఉద్యోగులకు, పెన్షన్లకు డిఏ అందజేస్తున్నారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే మంచి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఇక డిఏ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారండి. దాన్ని ఇక ఆ రోజు రానే వచ్చిందండి. ఎందుకంటే డిఏ దాదాపు 2% అంటే 53%కి అయితే చేరుకోవడం జరిగిందనమాట. ఇది మంచి శుభవార్త అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.